Hello friends, welcome to notification Adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకి తెలంగాణ ప్రభుత్వం నుండి బిగ్ అప్డేట్ రావడం జరిగింది. గురుకులాల్లో ఉన్నటువంటి తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల పరీక్ష ఫలితాలను విడుదల చేశారు. కానిస్టేబుల్ నియామక పత్రాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఈ రెండు అప్డేట్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ప్రతిరోజు ఈ ఛానల్లో వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కానిస్టేబుల్ అభ్యర్థులకు బిగ్ అప్డేట్. కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సుప్రీంకోర్టులో గ్రీన్ సిగ్నల్ లభించినట్లు తెలుస్తుంది. తప్పొప్పులపై హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ పోలీస్ నియామక బోర్డు సుప్రీంకోర్టును ఆశ్రయించగా బోర్డుకు అనుకూలంగా తీర్పు వచ్చినట్లు సమాచారం. దీంతో అక్టోబర్ నాలుగున ప్రకటించిన కానిస్టేబుల్ ఫలితాలనే ఫైనల్ చేస్తూ బోర్డు త్వరలో తుది ప్రకటన చేసే అవకాశం ఉంది. ఈ నెల పన్నెండు నుండి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారని చర్చ జరుగుతుంది. తెలంగాణ పోలీస్ అభ్యర్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఈ ఛానల్లో వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి పోలీస్ అభ్యర్థులు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుకులాల్లో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షల్లో అభ్యర్థుల మెరిట్ జాబితా విడుదలైంది. దానికి సంబంధించిన రిజల్ట్ అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఎవరైతే ఈ ఎగ్జామ్ రాశారో వారు మీరు ఆ వెబ్సైట్కి వెళ్ళి మీ రిజల్ట్ తెలుసుకోగలరు. మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై న్యాయ వివాదం ముగియడంతో గురుకుల నియామక బోర్డు ఫలితాలను ప్రకటించింది. డిగ్రీ, జూనియర్ కాలేజీలు, లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు వీలుగా వన్ is to two నిష్పత్తిలో జాబితా రిలీజ్ చేసింది. ఇవాళ పీజీటీ పోస్టులకు జాబితా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. పీజీటీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్తో మరో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో మీకు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.